Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Margani Prasuna Nageswararao దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై రెండు మే పన్నెండవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో జన్మించిన భరత్ పూర్తి పేరు మార్గాని భరత్ రామ్. నిజానికి భరత్ తండ్రి నాగేశ్వరరావు రాజమండ్రిలో పేరు మోసిన వ్యాపారవేత్త, రాజకీయవేత్త, పారిశ్రామికవేత్త. రాజమండ్రిలోని గోదావరి డిగ్రీ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యాడు భరత్. ఆ తర్వాత అమెరికాలో మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేట్ చేశాడు. అలా అమెరికాలో చదువుతున్నప్పుడే అవకాశం రావడంతో ఓయ్ నిన్నే అనే సినిమాలో నటించాడు భరత్. సత్యం చల్లకోటి దర్శకత్వంలో రొమాంటిక్ డ్రామాగా వంశీకృష్ణ శ్రీనివాస్ నిర్మించిన ఈ సినిమా రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరవ తేదీన విడుదలైంది. విష్ణు పాత్రలో నటించిన భరత్ నటనకు అందరి నుండి ప్రశంసలు కొంతవరకు లభించాయి. అంతేకాక కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లో లాక్మే ఫ్యాషన్ వీక్ మొదలైన అనేక మోడలింగ్ షోలలో కూడా పాల్గొన్నాడు భరత్. మరో విశేషం ఏంటంటే భరత్కు క్రీడల్లోనూ ప్రవేశం ఉంది. స్టేట్ ప్లేయర్గా cricket, badminton, snookers, table tennis మొదలైన ఆటలాడేవాడు. వీటితో పాటు భరత్కు రాజకీయాల పట్ల ఆసక్తి కలగడంతో యువనేతగా ఎదిగాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన భరత్ రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాగంటి రూపపై లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీతో పార్లమెంటు సభ్యుడిగా గెలుపొందాడు భరత్. రెండు వేల పంతొమ్మిది జూన్ ఐదవ తేదీన Y S R Congress party parliamentary party చీఫ్గా నియమితులయ్యాడు ఆయన. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదమూడు నుంచి రెండు వేల ఇరవై సెప్టెంబర్ పన్నెండు వరకు విదేశీ వ్యవహారాల పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశాడు భరత్. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ తొమ్మిది నుండి పేపర్స్ లైడ్ ఆన్ టేబుల్ సభ్యుడిగా బాధ్యతలు నిర్వర్తించాడు ఆయన. రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదమూడున transport, tourism, culture parliamentary standing committee సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించాడు. ప్రస్తుతం భారీ పరిశ్రమలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ కన్సల్టేటివ్ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేస్తున్నాడు. సినిమా నటుడిగా ఒక సినిమాలో నటించి క్రీడాకారుడిగా రాణించినప్పటికీ రాజకీయవేత్తగా ఎదిగిన భరత్లో ప్రజాసేవ పట్ల స్పష్టమైన అవగాహన ఉండేది. నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. అందుకే ప్రజాసేవకే ప్రథమ ప్రాధాన్యతనిస్తాడు భరత్. స్వగ్రామానికి సేవ చేయాలనే సంకల్పంతో తన తండ్రి స్థాపించిన ట్రస్టు ద్వారా ప్రజలకు సేవ చేస్తున్న భరత్ కరోనా సమయంలో వినూత్నమైన ఆలోచనలను ఆచరణలో పెట్టి ప్రజలకు సేవ చేశాడు. నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం రాజన్న రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించి రాజమండ్రిలోని పార్టీ కార్యాలయంలో ప్రతి మంగళవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వేలాది సమస్యలు పరిష్కరిస్తూ జనానికి దిక్చూసిలా నిలుస్తున్నాడు భరత్. యువత హరిత పేరుతో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కూడా కల్పించడంతో పాటు గ్రీన్ ఛాలెంజ్ కార్యక్రమాన్ని కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు. అయితే దీనికి సరైన స్పందన రాక ప్రజల నుంచి కూడా సరైన ఆదరణ లభించడం లేదు. నియోజకవర్గంలోని ప్రతి కళాశాల విద్యార్థి ఒక మొక్కను దత్తత తీసుకొని ఆ మొక్క కింద విద్యార్థి పేరుతో బోర్డును ఉంచి దాని సంరక్షణ బాధ్యతను ఆ విద్యార్థికి అప్పగిస్తున్నాడు.
నిజానికి ఇది చాలా మంచి కార్యక్రమం. కరోనా లాక్డౌన్ సమయంలో కరోనా బాధితులకు అవసరమైన అత్యవసర సేవలను అందించేందుకు అరవై మంది వాలంటీర్లతో సూపర్ సిక్స్టీ అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టాడు భరత్. జగనన్న ఆక్సిజన్ రథచక్రాలు, ఆక్సిజన్ ఆన్ వీల్స్ అనే మరో వినూత్న సేవా కార్యక్రమాన్ని ప్రారంభించి కరోనా సమయంలో ఆసుపత్రి రోగులతో నిండినప్పుడు కాన్సంట్రేటర్లు, సిలిండర్లతో కూడిన రెండు ఆక్సిజన్ బస్సులను అందించి మానవత్వాన్ని చాటుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతి చిన్న వయస్కులైన ఎంపీలలో భరత్ కూడా ఒకడు కావడం విశేషం. తన నియోజకవర్గంలోని పొట్టిలంక గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు భరత్. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది భారత్ గౌరవ పురస్కారంతో పాటు కోవిడ్ సమయంలో బాధితులకు అవసరమైన సేవలను అందించినందుకు భారత్ యూత్ పురస్కారాన్ని అందుకున్నాడు మార్గాని భరత్ రామ్. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే రెండు వేల పదమూడు డిసెంబర్ పన్నెండవ తేదీన తెలంగాణ రాష్ట్రానికి చెందిన మోనాను హైదరాబాద్లో వివాహం చేసుకున్నాడు భరత్. పెద్దల కుదిర్చిన వివాహం చేసుకున్న ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇక ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఆలోచిస్తే తెలుగుదేశం, జనసేన పార్టీల నుండి వైఎస్ఆర్సీపీ గట్టి పోటీని ఎదుర్కొంటుందనేది వాస్తవం. అంతేగాక వైఎస్ఆర్సీపీ పరిపాలిస్తున్న గత ఐదేళ్ల పాలనా సమయంలో జరిగిన పొరపాట్లకు జనానికి సమాధానం చెప్పుకోవలసిన అవసరం తలెత్తుతోంది. సాధారణంగా రాజకీయాల్లో అడుగుపెట్టి రాజకీయవేత్తలుగా ఎదగాలనే ఉత్సాహం యువతలో కొరవడుతున్న ప్రస్తుత తరుణంలో యువత రాజకీయాల్లోకి ధైర్యంగా రావచ్చునని, ప్రజాసేవకు యువత అంకితమవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని భరత్ లాంటి యువనాయకులు యువతకు ఆదర్శంగా నిలవాలి. మరీ ముఖ్యంగా రాజమండ్రి లోక్సభ సభ్యుడిగా పనిచేసిన మార్గాని భరత్ స్థానిక మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయితేనే ఈసారి ఓట్లు అడిగేందుకు జనాల వద్దకు వెళ్తానని ఆయన గతంలో చాలా ధీమాగా అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి తనకి ఇప్పుడు ఎంపీ సీటు కాకుండా ఎమ్మెల్యే సీటు ఇచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఎన్నికలు దగ్గర పడుతున్న ప్రస్తుత సమయానికి ఇంకా మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తేదీ కల్లా పూర్తవుతుందనేది ఆయన మాట. ఇదేగాక ఐదు ఫ్లైఓవర్స్ని కలిపి ఒకే ఫ్లైఓవర్గా ముప్పై కిలోమీటర్ల మేర నిర్మాణం చేపట్టాలని ఆయన అన్నమాట కూడా వివాదాస్పదంగా మారింది. దీంతోపాటు రాజమండ్రి, కాకినాడలను ట్విన్ సిటీగా చేయాలన్న మాట కూడా కొందరు హాస్యాస్పదంగా తీసుకున్నారు. పైగా పార్టీ ఆయనకు శాసనసభ్యుడిగా పోటీ చేసేందుకు టికెట్ ఇచ్చింది. ఎంపీగా ఉన్న భరత్ను ఎమ్మెల్యేగా నిలబెట్టడంలో వైఎస్ఆర్సీపీ ఆంతర్యమేంటో తెలియదు కానీ భరత్ మాత్రం ఎమ్మెల్యేగా అయితే ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఇదో మంచి అవకాశమని అంటున్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన అంశం ఏంటంటే మీడియా ప్రజల సమక్షంలో ఏర్పాటు చేసే చర్చా వేదికలకు వెళ్ళినప్పుడు మార్గాని భరత్ విద్యార్థులు ప్రజల నుండి వ్యతిరేకతను ఎదుర్కోక తప్పడం లేదు. పైగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కుదిపేస్తున్న వ్యతిరేకత మార్గాని భరత్కు సైతం సెగలా తగులుకుంటోంది. ఇప్పటి వరకు ఎంపీగా ఆయన రాజమండ్రి నియోజకవర్గ ప్రజలకు ఎంతమేర మేలు చేశాడు?
పార్టీ గనక తిరిగి అధికారంలోకి వస్తే తను ఎమ్మెల్యేగా గెలుపొందితే ఇంకే అంశాల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరనే ప్రశ్నలకు భరత్ సమాధానం చెప్పాల్సిన సమయం ఇది. ఎమ్మెల్యేగా గెలుపొందితే రాజమండ్రి నియోజకవర్గంలో ఏ అంశంపై ప్రధానంగా ఫోకస్ పెడతారనే ప్రశ్నకు ఇరవై నాలుగు గంటలు తాగునీటిని అందించే అంశాన్ని ప్రధానంగా పరిశీలించి ప్రజలకు చేసి తీరుతానని ధీమాగా చెబుతున్నాడు భరత్. మరి ఈ హామీలని వాగ్దానాల్ని ఓటర్లు ఎంతవరకు విశ్వసించి వైఎస్ఆర్సీపీ మార్గాన్ని భరత్కు ఓట్లు వేసి గెలిపిస్తారనే అంశాన్ని భవిష్యత్తు నిర్ణయించాలి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల మధ్య పోటీ పెరుగుతుంది. ఈ పోటీని తట్టుకుని నిలబడగలిగి భరత్ రాజమండ్రి నియోజకవర్గ శాసనసభ్యుడిగా గెలుపొంది ఇంకా ప్రజలకు ఎన్నో సేవలు చేయాలని మనము కూడా మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.